Hello, a very good morning to my dear YouTube family. చెప్పాను కదండి, ఇక last dragon fruit for harvest రెడీగా ఉంది. దీన్ని కూడా హార్వెస్ట్ చేసేద్దాం. అమ్మో కష్టమే వీటిని హ్యాండిల్ చేయడం. ఇది 8వ పండు. ఇది పింక్ పల్ప్. పింక్ పల్ప్. ఇక్కడ ఇంకొకటి రాబోతుంది. అక్కడ చూస్తున్నారా, కనిపిస్తున్నాయా బడ్స్? అది అవి విచ్చుకుంటాయి. ఇక 3-4 డేస్ అయితే విచ్చుకుంటాయి, లేదా 2-3 డేస్లో విచ్చుకుంటాయి అన్నమాట. ఇవి కూడా చూసారా, ఇక్కడ కూడా కొన్ని బర్డ్స్ పడ్డాయి, కానీ ఎల్లోయిష్ అయిపోయాయి. కనిపిస్తుందా ఎల్లోగా అయిన బర్డ్? అది రాలిపోతుంది ఇక. ఇంకొకటి పువ్వు పూసిన తర్వాత కూడా రాలిపోతుంది అని చెప్పాను కదా, చూపిస్తా. అదే ఇక్కడ 3 రోజెస్ ఉండను కదా, ఒకటి రాలిపోయింది అనమాట. ఇంకో బర్డ్ కూడా పోయింది, చూపిస్తా. చూసారా, 4 వర్షం పెట్టొచ్చాయని చెప్పాను కదా, బలం చాలక ఇంకో దానికి కూడా ఇక్కడ ఒకటి ఉండాను, ఇక్కడ ఈ మధ్యలో ఒకటి ఉండాను. ఆ రెండు కూడా చిన్నగా ఉన్నప్పుడే, చిన్నగా బర్డ్ చిన్నగా ఉన్నప్పుడే పోయింది. ఇదేమో ఇంతవరకు వచ్చింది పాపము. అంటే ఇవి ఎల్లోగా అయిపోయినా కూడా మన చేతి గుంట తీసేయొద్దు, తీసేస్తే ఆటోమేటిక్గా ఏదో ఒకటి పోతుంది. నేను అది మర్చిపోయి ఇక్కడ తీసేసా, ఇక్కడ తీసేసా, ఒక్కటి మిగిలింది. ఇది కూడా ఎల్లో అయిపోయింది. ఇవన్నీ కూడా వైట్ పల్పే చూడండి, వైట్ పల్పే. ఇక్కడంతా గ్రీన్ గ్రీన్గా ఉంది కదా, అదే మెరూన్కి అయితే ఇక్కడ మెరూనిష్గా ఉంటుంది. అది ఇక్కడ ఆల్రెడీ ఇన్ని వచ్చాయి కదా, ఈ మొగ్గకి బలం చాలలేదు, ఈ మొగ్గ ఇప్పుడు రాలిపోతుంది అన్నమాట. ఇవన్నీ తెంపాక, తెంపి మళ్ళీ ఫీడ్ చేయాలి ఈ మొక్కని ఫెర్టిలైజర్ తోటి. ఫీడ్ చేస్తే అప్పుడు మళ్ళీ కొత్త బర్డ్స్ వస్తాయి ఒక 1 వీక్, వితిన్ 1 వీక్ గ్యాప్లో.
ఇది కూడా అంతే. ఇవన్నీ హార్వెస్ట్ చేయాలి. ఇక హార్వెస్ట్ దాకా ఆగాలి కొత్త బడ్స్ రావాలంటే. సైమల్టేనియస్గా వస్తే బాగానే ఉండు, కానీ దానికి బలం చాలా కావాల్సి ఉంటుంది. నేను ఇదిగోండి ఈ వాటర్ ఎయిర్ బబుల్స్లోనే పెంచడానికి ప్రిఫర్ చేస్తాను, బాగా పెరుగుతాయి. బయట మార్కెట్లో కూడా రెడ్ పల్ప్ ఎక్కువ అమ్మరు, పింక్ ఏమంటారు వైట్ పల్పే జనరల్గా మనకి అమ్మేది వైట్ పల్పే అన్నమాట. కాబట్టి నాకు పింక్ పల్ప్ ఎక్కువ పెంచాలని ఆశ. ఇంకా దాంట్లో వెరైటీస్ ఉన్నాయి కదండి, ఎల్లో స్కిన్ ఎల్లో కలర్లో ఉంటుంది, లోపల వైట్ కలర్గా ఉంటుంది పల్ప్, డ్రాగన్ ప్లాంట్. అది కూడా సేకరించాలని అనుకుంటున్నా. సేకరించి అది కూడా పెంచి చూపిస్తా, పెంచుతా. దాంట్లో కూడా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి పెంచాలనుకుంటే డ్రాగన్లో, కానీ బేసిక్ వెరైటీస్ అయితే ఇవి అన్నమాట. త్వరలోనే ఆస్టమ్ కూడా సేకరించాలని ఆశించండి, మీరు కూడా కోరుకోండి. ఓకేనా? Thank you, thanks for watching this video. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.